Hi, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
Creative director Murugadoss, super star Mahesh Babu కలయికలో వస్తున్న ఈ చిత్రం విడుదలకు ముందే పలు రికార్డ్స్ సృష్టిస్తూ సినిమాకి విపరీతమైన క్రేజ్ని తీసుకొస్తుంది. ఇంతకీ ఆ విశేషాలేంటో మీకోసం.
సూపర్ స్టార్ mahesh babu మురుగదాస్ల కాంబినేషన్లో వస్తున్న చిత్రం దాదాపు పూర్తి కావచ్చింది. క్లైమాక్స్ మరియు 2 పాటలు మినహా చిత్రీకరణ పూర్తి కావచ్చింది. ఈ చిత్రంలో mahesh babu ఇంటర్ పోలీస్ ఆఫీసర్గా కనిపించనుండగా హీరోయిన్ rakul preet singh మెడికల్ విద్యార్థినిగా నటిస్తోంది. ఈ చిత్ర ఫస్ట్ లుక్తో పాటు టైటిల్ను తాజాగా రివీల్ చేశారు. ఈ ఫస్ట్ లుక్కు ప్రేక్షకుల నుండి, సినీ వర్గాల నుండి మంచి స్పందన వస్తుంది. పవర్ఫుల్ లుక్తో కనిపించిన మహేష్ లుక్ అందరినీ ఆకర్షిస్తుంది. ఈ చిత్ర మోషన్ పోస్టర్ను అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయగా ఇప్పటికే 7.1 లక్షల వ్యూస్ రాగా 42,000 లైక్స్ వచ్చాయి. తక్కువ సమయంలో ఈ స్థాయిలో వ్యూస్ సొంతం చేసుకున్న మోషన్ పోస్టర్గా spyder రెండో స్థానంలో ఉంది. ఖచ్చితంగా మొదటి స్థానానికి దూసుకెళ్తుందని సినీ విశ్లేషకులు అంటున్నారు. కేవలం మోషన్ పోస్టర్తోనే సౌత్ ఇండియా రెండో స్థానాన్ని సొంతం చేసుకున్న spyder మున్ముందు ఇంకా ఎన్ని రికార్డులు మోత మోగిస్తుందో చూడాలి. ఈ చిత్రం జూన్ 23న ప్రేక్షకుల ముందుకు రానుంది.
ఇది ఇవాల్టి YoYo Cine Talkies. రేపటి సినీ టాకీస్లో మళ్ళీ కలుద్దాం. Bye.
Hi YoYo viewers, subscribe చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.